ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా తెలుసుకుందాం అంతకు ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా ఊడికి లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచిలికి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కంటే మళ్ళీ అవర్డ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నరాలైన హైదరాబాద్ విజయవాడ విశ్వపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఆభరణాలు తయారు ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు దర్శలు అవుతూ ఉండగా ఒక గ్రామ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రామ్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఎనిమిది రూపాయల యాభై పైసలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెంటలు తెలుసుకోవాలనుకుంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్వర్ చేసుకోండి